కొంచెం వాటర్ ఇలా. హలో అండి, నేను నూర్జహాన్. సీడ్స్ చూసారా, మనం రకరకాల సీడ్స్ వేసుకొని Micro greens తయారు చేసుకోవచ్చండి. ఇలా అపార్ట్మెంట్ బాల్కనీల మీద, గోడల మీద, చిన్న చిన్న గోడల మీద, చిన్న చిన్న బౌల్స్లో చూసారా, మనకి వాటర్ కింద కుండీల కింద పెట్టుకునేది అనమాట. ఇది వాటర్ పడటానికి దీంట్లో హోల్స్ అవసరం లేదు. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ Micro greens గురించి ఇంతకుముందు వీడియో చేశాను. మొక్క చుట్టూతా కుండీలో చక్కగా మనం మట్టి అవసరం లేకుండా, దానికి ఒక సపరేట్ కుండీ లేకుండా చుట్టూత మెంతులు, పెసలు, ఇంకా శనగలు, మన ఇష్టం అనమాట. ఏ విత్తనాలు మీకు దొరికితే ఆ విత్తనాలు వేసుకోవచ్చు. చిన్న చిన్న బాల్కనీల్లో ఇలా పిట్టగోడల మీద చక్కగా మనం మీ Micro greens పండించుకోవచ్చండి. ఎలాంటి వాటర్ కారకుండా, కింద ఎలాంటి హోల్స్ అవసరం లేదు. జస్ట్ మనం అడుగున 1 ఇంచు మట్టి అంతే, 1 ఇంచు మట్టి పోసి పైన ఇలా ఇవి ఉలవలండి, ఉలవలతో Micro greens అయిగోండి నానబెట్టాను. 1 డే నానబెట్టిన ఉలవలు అడుగున మట్టేసి పైన వేసేసాను చూడండి. ఇలా వేసేసుకొని చక్కగా పరుచుకోవచ్చు. దీంట్లో ఇలా మట్టిలో కలిపేసాను చూడండి. మట్టిలో కలిపేస్తే చాలు, పైన లైట్గా మట్టి అంతే. పైన మట్టి చల్లి కొంచెం మట్టి అండి, పైన అంత మట్టి చల్లితే చాలు. రోజు కొంచెం లైట్గా వాటర్ స్ప్రే అంతే. మీకు మూడో రోజుకి మొలకలు పైకి వచ్చేస్తాయి. కింద హోల్స్ అవసరం లేదు, పైన లైట్గా మట్టి చూసారా, 1 ఇంచి అంతే. దీంట్లో ఇది పాడైపోయిన బుట్ట అండి, ఈ బుట్టలో వేసేసాను ఇంతే. మట్టి అడుగున వేసేసి పైన చల్లేసాను. పైన మట్టి కప్పినా పర్వాలేదు, వాటర్ స్ప్రే చేస్తే అడుగుకి వెళ్ళిపోతాయి అనమాట. సీడ్స్ కొంచెం అడుగుకి వెళ్ళిపోతాయి. పైన మూడో రోజుకు మొలకలు వచ్చేస్తాయి. ఈ మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఎలాంటి హోల్స్ అవసరం లేకుండానమాట ఈ Micro greens మట్టిలో కొంచెం మట్టితో పాటు వేసుకుంటే చక్కగా చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ చూడండి, ఇది పెద్ద టబ్బు. ఈ టబ్బు చూసారా, అడుగున ఇది 3 ఇంచుల మట్టి అండి ఉంది. దీంట్లో 3 ఇంచుల మట్టి ఉంది. ఈ మట్టిలో అడుగున హోల్స్ ఏం లేవు అనమాట. హోల్స్ ఏమి పెట్టకుండా మట్టి మనం దీంట్లో కోకోపీట్ వేసుకోవచ్చు. కొంచెం ఇసుక కోకోపీట్ కలిపి కూడా వేసుకోవచ్చు. మట్టి లేని వాళ్ళు ఇసుక కోకోపీట్ కలిపి ఒక 2 ఇంచుల మట్టి అడుగున వేసేసి పైన సీడ్స్ వేసి మీరు విత్తనాలు వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఆవాలండి ఇదంతా ఆవాలు. అడుగున హోల్స్ లేకుండా మనం ఎంత ఈజీగా గోడల మీద ఇలా పెట్టుకోవచ్చు. ఎలాంటి వాటర్ కారదు చూసారా, గోడలు పాడవు. చాలామంది గోడలు పాడవుతాయేమోనని భయంతో ఈ మైక్రో గ్రీన్స్ కానీ మొక్కలు కానీ పెట్టడానికి భయపడతారు. అందుకని నేను ట్రై చేశానండి, హోల్స్ లేకుండా అడుగున మట్టి వేసి మనము ఎలా చేసుకోవాలని. అయితే వాటర్ కొంచెం తక్కువగా చల్లుకోవాలంతే. ఇట్లా అడుగున హోల్స్ లేనప్పుడు పైన మార్నింగ్ ఈవినింగ్ జస్ట్ చిలకరిస్తే చాలన్నమాట వాటర్. 1 వీక్ చూడండి ఎలా వచ్చేసిందో, ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చింది. మెంతులు కూడా చూపించాను కదా మీకు ఎంత బాగా వచ్చినాయో. అట్లా అన్ని రకాల విత్తనాలతోటి మైక్రోగ్రీన్స్ చక్కగా మీరు పండించుకోవచ్చండి. అన్ని సలాడ్స్లో, ఆమ్లెట్లో వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు. ఇది ఉంది కదా ఆవకూర, ఆవాకు, ఇది కొంచెం ఇంకొంచెం రానిస్తా నేను. ఇంకొక 2 ఆకులు, 4 ఆకులు వచ్చింది ఆకు ఉంచిన తర్వాత దీన్ని కొత్తిమీరలాగా అన్ని కూరల్లో యూజ్ చేసుకోవచ్చు. హెల్త్కి ఎంతో మంచిదండి. మనం తక్కువ వాడతాము కానీ ఆవాకు కూర కొంచెం బయట వాళ్ళందరూ చాలామంది ఎక్కువ వాడతారనమాట. ఆవాలతోటి కూర, ఆకుకూర, మైక్రోగ్రీన్స్ అన్ని రకాలుగా వాడతారు. నార్త్ ఇండియన్స్ బాగా వాడతారు. మనమే కొంచెం ఆవాకంటే చాలా పెద్ద వాడం అనమాట. ఇప్పటి నుంచి ఇక మైక్రోగ్రీన్స్గా ఇలా చక్కగా తయారు చేసుకోండి ఆవకూరని. అన్ని రకాల కూరగాయల్లో, ఆకుకూరల్లో అన్నిట్లో మనం యూజ్ చేసుకోవచ్చు. కొత్తిమీర లాగే వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, ఇవి ఉలవలు వేసాను. ఉలవలు మనం ఏంటంటే ఉడకబెట్టుకొని ఉలవ చారులు అవన్నీ చేయటం కొంచెం శ్రమతో కూడుకున్న పని. ఇలా మనం మైక్రోగ్రీన్స్గా తయారు చేసుకొని తింటే అంతే పోషకాలు మనకి బాడీకి అందుతాయండి. చూసారు కదా, ఇవి కూడా ఇప్పుడు మూడో రోజు మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఆవాలాకు చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇంకా 5 డేస్ అలా ఉంచేసానండి. 5 డేస్ తర్వాత ఇలా ఉంది. చక్కగా చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇంకొక 2 ఆకులు స్టార్ట్ అయినాయి ఇప్పుడే అక్కడ. ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేద్దాము, చక్కగా కోసేద్దాము. నెక్స్ట్ ఇక్కడ ఉలవలు వేసానండి. హోల్స్ అవసరం లేదు, కొంచెం మట్టి. అదిగోండి ఇక్కడ ఒక చిన్న పాత బుట్ట ఉంటే ఆ బుట్టకి కవర్ వేసి దీంట్లో కూడా పెట్టేశాను. అన్నిట్లో ఉలవలు వేసానండి.
మట్టి చూసారా ఎంత, హాఫ్ ఇంచ్ మట్టి. హాఫ్ ఇంచ్ మట్టి అంటే నేనైతే కొంచెం ఇసుక, వేప పొడి, తర్వాత మట్టి, ఇంతేనండి. జస్ట్ ఇంతవరకే కలిపేసి అలా ఒక హాఫ్ ఇంచి మట్టి వేసి ఉలవలు జల్లేసాను అన్నిట్లో. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. హోల్స్ అవసరం లేదు, ఎలాంటి హోల్స్ అవసరం లేదు. చక్కగా అపార్ట్మెంట్లలో ఇలాంటి గోడలు కనుకుంటే ఆ గోడల మీద అలా పెట్టేసేసుకోవచ్చు. వీక్లీ వన్స్ మైక్రో గ్రీన్స్ తినొచ్చు. మనము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం వేసుకున్నా కూడా, ఒక దాంట్లో ఉలవలు, ఒక దాంట్లో శనగలు, ఒక దాంట్లో ఆవాలు, ఒక దాంట్లో ఫ్లాక్స్ సీడ్స్, ఇలా మనకు మార్చి మార్చి మనం వేసుకోగలిగితే చక్కగా వీక్లీ వీక్లీ మైక్రో గ్రీన్స్ తినొచ్చు. ఈజీగా అండి, చాలా ఈజీగా మీరు పెంచుకోవచ్చు అనమాట. ఏమి పెంచుకోలేకపోతున్నాం అనే వాళ్ళు వీటిని ట్రై చేయండి ఈసారి. ఎంత రిజల్ట్ వస్తుందో మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారా హోల్స్ లేవు, గోడల మీద వాటర్ కారుతుంది, ఇలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా ఆకుకూరలు కూడా మీరు కొంచెం అలా వేసేసుకొని చక్కగా, హోల్స్ అవసరం లేదండి, హోల్స్ పెట్టకుండా మైక్రో గ్రీన్స్ చక్కగా వేసుకోవచ్చు. వీటేటికి హోల్స్ లేవు, జస్ట్ ప్లేట్స్ అనమాట. మనం కుండీల కింద పెట్టుకునే ప్లేట్స్, ఈ ప్లేట్స్లో వేసేసాను. ఎంత ఈజీగా మైక్రో గ్రీన్స్ పెంచుకోవచ్చు కదా. ఇవైతే ఇంకా 2 డేస్ పట్టిద్దండి ఇవి హార్వెస్ట్ చేయడానికి. వీటిని అలాగే ఉంచేద్దాము, 2 డేస్ తర్వాత వీటిని హార్వెస్ట్ చేద్దాము. ఇప్పుడు ఇదైతే ఇది హార్వెస్ట్ చేయాలి. హార్వెస్ట్ చేద్దామండి. ఈ హార్వెస్ట్ కూడా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. కొంచెం మట్టి కూడా కాబట్టి ఇది మనం కోకోపీట్ వేసుకోవచ్చు. మీరు మట్టి, కోకోపీటు, ఇసుక. నేనైతే దీంట్లో కోకోపీటు వాడలేదు, కోకోపీటు కూడా చక్కగా వాడుకోవచ్చండి. ఇవి ఎలా వాడుకోవాలని కూడా చాలామందికి తెలియదు. కొంచెం వాటర్లో కడిగేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడే కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. కొత్తిమీర ప్లేస్లో వాడుకోవచ్చు అని చెప్తూ ఉంటాను. మనం బీరకాయ కూరలు, అన్ని రకాల కూరల్లో మనం కొత్తిమీర వాడుకుంటాం కదా, అలా వాడుకోవచ్చు. తర్వాత ఆమ్లెట్లో నేను చెప్తుంటాను కదా, ఆమ్లెట్లో చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అదిగోండి, ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనం మైక్రోగ్రీన్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడే కట్ చేసేస్తే మళ్ళీ దీంట్లోనే మనం మళ్ళీ విత్తనాలు చల్లుకోవచ్చు. ఇవి రూట్స్ ఉంటాయి కదా, లాస్ట్లో నేను చూపిస్తాను. ఆ రూట్స్ అంతా మట్టిలో కలిపేసి మళ్ళీ విత్తనాలు వేసుకోవచ్చు. ఎలాంటి ఏం పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇంకేమైనా వెయ్యాలా అని అడుగుతూ ఉంటారు ఎన్నోసార్లకు. మనం అలా ఈ మట్టిని యూజ్ చేసుకోవచ్చు.
సూక్ష్మ పోషకాలు, మనం ఈ సూక్ష్మ పోషకాలు చక్కగా మన ఆహార పదార్థాల్లో వాడుకుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. చూసారుగా, ఇదంతా కట్ చేసేసేయాలి. ఇప్పుడు కట్ చేసి మళ్ళీ సేమ్ ఇవే సీడ్స్ వేస్తాను నేను. మళ్ళీ ఆవాలు వేసేస్తానండి దీంట్లో, చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా మనం అపార్ట్మెంట్లలో ఈ Micro greens పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇవి చూసారు కదా, ఈ ఉలవలు ఇంకా 2 డేస్లో ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా బాగా గుర్తుగా ఇలాగే సేమ్ ఇలాగే వచ్చేస్తాయి. అడుగున హోల్స్ పెట్టుకోక్కర్లేదు, హోల్స్ పెట్టాల్సి వస్తుందండి మాకు. వాటర్ అంతా గోడలు ఖరాబ్ అయిపోతాయి గోడల మీద పెడితే, చిన్న చిన్న బాల్కనీలలో పెడితే మాకు ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు కదా, అందుకని ఇట్లా ట్రై చేశాను నేను. చూడండి, హోల్స్ లేకపోయినా చక్కగా వస్తుంది. వాటర్ కొంచెం చూసుకొని స్ప్రే చేసుకోవాలి అంతే. ఎక్కువగా ఇప్పుడు దీనికైతే ఎక్కువగా చల్లుకున్నాం, ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి. అదే చిన్న చిన్న మీరు కుండీలలో అలాంటి వాటిలో పెట్టుకుంటే జస్ట్ స్ప్రే చేసుకుంటే చాలు రోజు వాటర్. ఆవాలు చల్లుతున్నాను, మళ్ళీ ఆవాలు చల్లుతున్నాను. ఇంకొకటి 10 డేస్కి మళ్ళీ ఇలాగే మనం Micro greens కొంచెం చిక్కగానే చల్లుకోవాలి. చూసారా, అంతే. అలా అనేసి కొంచెం మట్టి కిందకి మీదకి జస్ట్ వాటర్ పోసినప్పుడు ఆవాలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. జస్ట్ ఇట్లా అనుకుంటే చాలన్నమాట. ఫస్ట్ టైము ఎక్కువగా వాటర్ పోయాలి. ఇప్పుడు ఎక్కువగా వాటర్ పోసేస్తే ఆ ఆవాలన్నీ కొంచెం కిందకి వెళ్ళిపోతాయి, మొలకలు చక్కగా వస్తాయి. సెకండ్ డే వాటర్ పోయక్కర్లా, మూడో రోజు వాటర్ పోస్తే సరిపోద్ది. చూసారు కదా, ఇంత చక్కగా మనం Micro greens పెంచుకోవచ్చండి. దీంట్లో ఆవాలు వేసేసాను చూసారు కదా. ఇలా అపార్ట్మెంట్స్ గోడల మీద హోల్స్ పెట్టుకోకుండా, గోడలు పాడవ్వకుండా ఈజీగా Micro greens చక్కగా పెంచుకోండి. ఓకేనా? Thank you.